చిన్నపిల్లలకి ఫుడ్ స్టార్ట్ చేసాము అంటేనే జలుబు స్టార్ట్ అయిపోతుంది. అందులోనూ సీజన్ వైజు మనం ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పుడూ జలుబు ఉంటూనే ఉంటుంది. వాళ్ళకి గాలి రావడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. అయితే యూఎస్‌లో డాక్టర్స్ ఇలా సజెస్ట్ చేస్తారు. వాళ్ళకి గాలి రావడానికి సెలైన్ వాటర్ అనేది ముక్కులో వేస్తారు. సెలైన్ మిస్ట్ అని. సో, ఇది బాగా పనిచేస్తుంది పిల్లలకి. బాగా ఫ్రీ అవుతుంది నాజిల్ అంతా. సో, మనకి నాజిల్ డ్రాప్స్ ఇస్తారు కదా! అలానే. ఇదేమీ డ్రగ్‌ది కాదు. Drug free. So, breathing ఈజీగా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. సో, ఇది నోస్ఫిదా అని ఇది బాగా హెల్ప్ అవుతుంది ముక్కులో స్టక్ అయిందంతా తీసేయడానికి. ఇదైతే రికమెండెడ్ అని చెప్పొచ్చు. చిన్న పిల్లల దగ్గర నుంచి, పుట్టిన పిల్లల దగ్గర నుంచి యూజ్ చేయొచ్చు. వాళ్ళకి బ్రీతింగ్ రానప్పుడు చాలా ఏడుస్తూ ఉంటారు కదా! అప్పటికప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా కష్టంగానే ఉంటుంది. సో, ఇదైతే చాలా యూజ్ అవుతుంది మనకి. సో, మీరు కావాలంటే డాక్టర్‌ని కన్సల్ట్ అయ్యి ఒకసారి అడిగైనా యూజ్ చేయండి. ఏమి ఇబ్బందయితే ఉండదు. ఇది ఛార్జింగ్ పెట్టుకొని యూజ్ చేసుకునేది. ఆ పైన ఉండే టిప్పు సిలికాన్‌తో చేసుంటారు కాబట్టి వాళ్ళకి చాలా మెత్తగా ఉంటుంది. తీస్తున్నా కానీ ఏమీ గుచ్చుకోదు. ఇది పుట్టిన పిల్లల దగ్గర నుంచి 3 ఇయర్స్ వరకు యూజ్ చేయొచ్చు. ఆ తర్వాత అంత అవసరం ఉండదు. వాళ్ళు ఎందుకంటే ఫార్మ్ అయింది మనకి చెప్తారు కాబట్టి. సో, అంత అవసరం ఉండదు. పుట్టిన పిల్లలకైతే బాగా పనికొస్తుంది. మీకందరికి కూడా యూజ్ అవుతుందని ఇది షేర్ చేస్తున్నాను. ఈ ప్రోడక్ట్ యూఎస్‌లోనే కాదు, ఇండియాలో అమెజాన్‌లో కూడా అవైలబిలిటీలో ఉంది. Please check it out. చలికాలమైనా, rainy season అయినా ఇలాంటివి యూజ్ చేస్తూ ఉంటే పిల్లలు ప్రశాంతంగా ఉండొచ్చు. మనము ప్రశాంతంగా ఉండొచ్చు. సెలైన్ వాటర్ అనేది పిల్లలకి సెపరేట్‌గా ఉంటుంది. స్టెరైల్ సెలైన్ మిస్ట్ అని అది మాత్రమే యూజ్ చేయాలి.
పిల్లలకి ఏది యూజ్ చేస్తున్నా డేట్స్ అయితే కంపల్సరీ చూసుకోవాలి. అప్పుడే మనకి బెస్ట్‌గా ఉంటుంది. ఫస్ట్ ఈ సెలైన్ వాటర్ వేసి ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి తర్వాత ఈ మిషన్‌తో తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది డ్రై అయిందంతా.